హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళేమో ఏమైంది అని అడుగుతున్నారని విజయసాయిరెడ్డి.
హ్మ్. ఆహా!
రెండు సార్లు అడిగినప్పుడు కూడా వాళ్ళు అడుగుతున్నారని అంటే చెప్పాను కదా అన్న ఇట్లా అనేసి jagan చెప్పేశారు.
హ్మ్. హ్మ్.
చివరికి వాళ్ళు అర్థం చేసుకుని మేము చూసుకుంటాం లేక నువ్వు వదిలేసే అన్నారని ఆ తర్వాత రాజీనామాలు బిగినాయని.
హ్మ్. హ్మ్.
మూడు రాజీనామాలు అయిపోయాక jagan ఉన్న ఫీడ్బ్యాక్ ఏంటి, వీళ్ళకి విజయసాయిరెడ్డి చెప్పి రాజీనామా చేయించాడని,
హుహు.
మీరు అనవసరంగా రిస్క్లో పడతారు, బీజేపీతో టచ్లోకి వెళ్ళని బీజేపీతో మాట్లాడిచ్చి విజయసాయిరెడ్డి పంపించాడు,
హుహు. హ్మ్.
తెలుగుదేశంతోనూ బీజేపీతో మాట్లాడి అన్నటువంటిది jaganకు ఉన్న ఫీడ్బ్యాక్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
విజయసాయిరెడ్డి ఏంటి, jaganకి ఎట్లాగో ఆ ఫీడ్బ్యాక్ ఫీలింగ్ అయిపోయింది, వాస్తవంగా దాంతో నాకు సంబంధం లేదు, కానీ jagan అట్లా మైండ్లో ఫిక్స్ చేసేయడంలో చుట్టుపక్కల వాళ్ళ పాత్ర ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు నేను కూడా ఆగానంటే కనుక అటు బీజేపీ వాళ్ళకి నచ్చను, ఇటు వీళ్ళకి నచ్చను, తెలుగుదేశానికి ఎట్టాగ నచ్చను, ఎందుకు వచ్చిన రిస్క్ అందరికీ శత్రువు అయ్యే కంటే నిశ్శబ్దంగా ఉంటే jaganకి నేను శత్రువుని కాదు కదా అనేది ఆయన ఉద్దేశం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఆ శత్రుత్వం అనవసరంగా అంతవరకు ఆగిపోయి ఉంటే పోయి ఉండేది,
అవును.
అక్కడితో అయిపోయి ఉండేది, వీళ్ళు పట్టించుకునేవాళ్ళు కాదు, వాళ్ళు పట్టించుకునేవాళ్ళు కాదు.
హ్మ్.
కానీ jagan మీద ఏదన్నా చొరకలేస్తే కనంటే ఈయనకి ఎట్లా ఉంటుందంటే ఈ వయసుకు వచ్చిన తర్వాతన చిన్న చిన్న ఎవడెవడో చేసే చిన్న పోస్టులు కూడా, సోషల్ మీడియాలో పోస్టింగ్లు కూడా, వాటికి కూడా ఈయన సీరియస్గా తీసేసుకుని jaganే చేపిస్తున్నాడు అన్న ఫీలింగ్. అదే ఆయన ఇదివరకు గనక అతని పేరేంటి కత్తి మహేష్ గనక
హ్మ్.
ఎవరో ఒక జగ.